Hi friends, welcome back my YouTube channel Krishna Farmer అండి. ఇది ఏంటని చూస్తున్నారా? చాలామందికి అంటి తోట అండి ఇది, కర్పూర అంటి తోట. చాలామందికి కర్పూరకి చక్కెరకేళికి చాలా తేడా తెలియదండి. అవి ఎలా కనిపెట్టాలో ఏంటని చెప్తాను మీకు. ఇది మీకు ఇంచుమించు ఇంకోండి, ఇది కర్పూర గెల అండి. ఇది ఇది కర్పూర ఇంకోండి, చూడండి ఎలా ఉందో. ఈ కర్పూర గెల వచ్చి మనకి దగ్గర దగ్గరగా వేస్తుందండి అత్తాలు, దగ్గర దగ్గరగా ఉంటాయి అత్తాలు. ఈ గుళ్ళ దగ్గర అది అమ్ముతారండి, దేవుడికి పెట్టడానికి అది గుళ్ళ దగ్గర అది అమ్ముతారు. సో ఇది ఆకు కూడా ముదర రంగు పచ్చలో ఉంటుందండి, ముదర రంగు ముదర రంగులో ఉంటుంది ఆకు. దీని దాని ద్వారా కనిపెట్టచ్చు ఇది కర్పూర గెల అని. ఇది అరటిపళ్ళు తింటారండి చాలామంది, చక్కెరకేళి కూడా ఎక్కువ చక్కెరకేళి తింటారు. మీకు చక్కెరకేళి గెల కూడా మీకు చూపిస్తాను అది ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.